ఎందుకంటే ఆయనలో నిజాయితీ ఉండటం వలన, అన్యాయమాలు అక్రమాలుగా ఆయనకి అసహ్యం కాబట్టి అనమాట అండి.
సో నిజాయితీ ముందు అవన్నీ ఓడిపోయాయి.
ఇప్పుడు ఆయన అంత మంచి పని చేసినప్పటికీ కూడాను ఆయన పేరు ఏమైనా స్కీమ్ పెట్టాడా? ఇప్పుడు వాళ్ళ పేర్లు పెట్టుకోవటమే కదా, వాళ్ళ తండ్రి పేరు పెట్టుకోవటమే కదా. ఆయన తాను అతని పేరుని పెట్టు, ఆ తండ్రి పేరు పెట్టు.
అన్న క్యాంటీన్లు అంటే ఇప్పుడు ఆయన్ని స్మరించుకుంటూ పెట్టింది అనుకున్నా, ఆయన పరంపదించారు కాబట్టి.
ఆ 2 kg పెట్టేది అది అద్భుత రెవల్యూషన్ స్టెప్ కదా అనే ఉద్దేశంతో అన్న క్యాంటీన్ పెట్టారనమాట ఆయన పేరుని. అన్నాన్ని ఎందుకు పెట్టారు? రామారావు అని పేరు పెట్టలేదే. పార్టీలో ఉన్నవాళ్ళంతా కూడా ఆయన అన్న అనేవారు. పార్టీ శ్రేణులన్నీ కూడా అన్న అని పిలిచేవారు. ఆయన ఎట్లా పిలిచేవారు అండి అందరు? నేను ఏం బ్రదర్, ఎన్టీ రామారావు గారు మిమ్మల్ని కలుసుకుని చూసినట్టు ఏం బ్రదర్, బ్రదర్ ఎలా ఉన్నావు అన్నాడు. ఆయన ఇప్పుడు ఆయన అన్నయ్య, అందరికీ అన్నయ్య అంటే మమైకం, ప్రజలతో మమైకం అవడం అనేది రామారావు గారి యొక్క. అసలు రామారావు గారు శ్రీరామచంద్రుడు పూర్వాభాషి అంటారు. శ్రీరామచంద్రుడు ఆయన ఎవరిని చూసినప్పుడు కూడా ముందు పలకరించేది ఎవరంటే రాముడేనంట. ఎలా ఉన్నారండి మీరు, ఎలా ఉన్నారండి అని. అలాగే NT Ramarao how are you brother అనేవాళ్ళు. ఎవరి పార్టీ వాళ్ళని కానీ ఎవరైనా కలుసుకున్నప్పుడు బ్రదర్ ఎలా ఉన్నావు అనేవారు అనమాట అండి. మీరు ఇంకేమైనా ప్రశ్నలు అడిగితే తర్వాత ఆయన క్యాస్ట్ కార్పొరేషన్స్ పెట్టాడా అట్లా? ఆ క్యాస్ట్ కార్పొరేషన్స్ అనేవాళ్ళు మన చంద్రబాబు నాయుడు గారే మొదలుపెట్టారు. బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ అని, ఏంటి Vysya welfare corporation, Kapu corporation అని పెట్టారు. ఇది ఒక దుశ్చర్య, దుష్ట సంప్రదాయం. ఈయన ముగ్గురికే పెడితే ఆయన ఓడించి చీఫ్ మినిస్టర్ అయిన వాడు 40 కార్పొరేషన్లు పెట్టాడు. ఒక్కొక్క కులానికి, అంటే కులాల మధ్య చిచ్చు పెట్టడానికి ఆయన దోమ చూపించింది అక్రమంగా. మనం ఈ 4 కార్పొరేషన్లు పెట్టడం వలన ఆయన 40 కార్పొరేషన్లు పెట్టగలిగాడు అనమాట అండి.
సో ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లో చేసిన సంస్కరణలు ఇప్పుడు మీ మున్సిపు కరణాలది అదొక పెద్ద సంచలనం కదా.
గొప్ప సంచలనం కదండి. అవన్నీ కూడా ఆనువంశికంగా ఉండేవి, ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళ చేతుల్లో ఉండేది. అలా కాకుండా ఈ పంచాయతీ వ్యవస్థను పెట్టి దాన్ని సంస్కరించింది ఎన్టీ రామారావు గారే. అలాంగ్ విత్ డాక్టర్స్ కూడా సమాన హక్కులు ఉన్నట్టుగా అటువంటి రివల్యూషనరీ ఐడియాని వ్యవహారంలో తీసుకొచ్చింది పంచాయతీల గురించి కూడా అనమాట అండి.
ఇది మండల వ్యవస్థ, పరిపాలనని ప్రజల వద్దకు పాలన తీసుకెళ్లాలనేది.
మండల వ్యవస్థ ఇవన్నీ రైట్, కరెక్ట్ అనమాట. ఇంకా అది మీరు అడిగితే ఇంకా చెప్తాను అనమాట అండి.
సో ఎన్టీ రామారావు గారు జస్ట్ జనరల్ గా మానవీయ కోణం అనే దాన్ని చెప్పాలంటే ఎలా చెప్తారు? ఆయనకి ఎక్కువ మానవీయ కోణం ఉంటుంది అనేది.
అదంతా కూడా ముందు ఆయన సాహిత్యంలో చాలా ఇంట్రెస్ట్. మహాభారతం, రామాయణం, వేమన శతకం, సుమతి శతకం వీటన్ని క్షుణ్ణంగా అని చెప్పేసి అనమాట అండి. వాటిల్లో ఎంతో నీతి ఉందన్నమాట. ఎంతో సంస్కృతంలో పాండిత్యం ఉన్న వాళ్ళకే వేదం పరిమితం అయింది.
అలా ఉండకూడదని చెప్పి అందరికీ కావాలని చెప్పేసి మహాభారతాన్ని రామాయణాన్ని రాశారనమాట అండి. అది కూడా పరిమితం, చదువుకున్న వాళ్ళకి పరిమితం అయిపోయింది. అలా కాకుండా అందరికీ కావాలనే దానికి మనకి సుమతి శతకం, వేమన శతకాలు ఉన్నాయి చూసారా. ఆ మహాభారతంలో రామాయణంలో ఎన్ని నీతులు ఉన్నాయో అటువంటి నీతుల్ని, ఎటువంటి వ్యావహారికతను అన్నింటినీ కూడాను ఈ వేమన శతకం, సుమతి శతకం పామర లోకానికి అందజేసింది. పండితులకే కాకుండా నీతి అంటే ఏంటి, ధర్మం అంటే ఏంటి, సొసైటీ అంటే ఏంటి, ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ కూడా అనమాట అండి. ఫర్ ఎగ్జాంపుల్, కనకపు సింహాసనమున శునకము కూర్చుండబెట్టి సౌలగ్నమునందు అనరగా పట్టము కట్టిన డెమోక్రసీ అవునుగాక, కానీ వెనుకటి గుణం ఎలా మానరాని నేను మొదలుపెట్టాను అనమాట. వెనుకటి గుణం ఏం మారుతారు? ఇప్పుడు ఆ శునకాళ్ళందరూ కూడా చీఫ్ మినిస్టర్ కింద చేస్తున్నాం, కానీ వాళ్ళ వెనుకటి గుణం మాత్రం మారటం లేదనమాట అండి. అటువంటి నీతులు ఉన్నాయన్నమాట అండి. బలవంతుడు నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేళ బలవంతమైన సర్పము చలిచీమ చిక్కి చావది సుమతి అన్నాడు అనమాట అండి. అమెరికా ఆఫ్ఘనిస్తాన్ నుంచి వెళ్ళిపోయిందా, ఇరాక్ నుంచి వెళ్ళిపోయిందా, రష్యా ఆఫ్ఘనిస్తాన్ నుంచి వెళ్ళిపోయింది, వీళ్ళంతా సూపర్ పవర్స్ అనమాట అండి. వీళ్ళు చలిచీమల చేత చిక్కి చావదే సర్పం. ఇప్పుడు ఎంత గొప్ప నీతి చూసారా. అటువంటి సాహిత్యం రామారావు గారికి చాలా ఇంట్రెస్ట్ అనమాట అండి. అందుకని ఇవన్నీ చదువుకున్నాడు కాబట్టి అవన్నీ ఆయన గుర్తొచ్చేవన్నమాట అండి. సో పరిపాలనలో ఎలా ఉండాలి, అందుబాటులో ఎలా ఉండాలి, శ్రీరామచంద్రుడు ఎలా ప్రవర్తించాడు, నేను అలా ప్రవర్తిస్తాను.